జాతీయ స్థాయిలో ప్రతిష్టాత్మకంగా విద్యా సంస్థలైన ట్రిపుల్ ఐటీలు, ఎన్ఐటీసీలు, ఇతర విద్యా సంస్థల్లో ప్రవేశాల కోసం ఈ ఏడాది నిర్వహిస్తున్న jee mains పరీక్ష నిర్వహణలో జాతీయ టెస్టింగ్ ఏజెన్సీ తప్పిదాలు, సవరణలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే పలు చోట్ల అభ్యర్థులు కేటాయించిన పరీక్షా కేంద్రాలు మార్పులతో పాటు సదరు ప్రాంతాల్లో పరీక్షా కేంద్రాలు ఇచ్చినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎన్టీఏ తాజాగా మరో మార్పు చేసింది. ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలో jee mains పరీక్ష కోసం కేటాయించిన ఉత్తరప్రదేశ్లోని Prayagraj పరీక్షా కేంద్రాన్ని చివరి నిమిషంలో Varanasi కి మారుస్తూ జాతీయ టెస్టింగ్ ఏజెన్సీ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు సెంటర్లో పరీక్ష రాయాల్సిన అభ్యర్థులకు సమాచారం పంపిస్తుంది. ఆయా సెంటర్లలో జరగాల్సిన పరీక్షలను సంబంధించి అభ్యర్థులకు అడ్మిట్ కార్డుల్ని ఇప్పటికే ఎన్టీఏ వారికి పంపించింది. అయితే ఇలా Prayagraj లో ఉన్న jee mains పరీక్షా కేంద్రాన్ని Varanasi మార్చడం వెనుక ఓ కీలక కారణం ఉంది. ప్రస్తుతం Prayagraj లో మహాకుంభమేళ జరుగుతోంది. ఇందులో దేశ విదేశాలకు చెందిన లక్షలాది భక్తులు హాజరవుతున్నారు. దీంతో విద్యార్థులకు ప్రయాణ అంతరాయాలు నివారించడానికి ఎన్టీఏ ఈ నిర్ణయం తీసుకుంది. Prayagraj లోని పరీక్షా కేంద్రాలను తీసుకురావడం కోసం ఎదురయ్యే ఇబ్బందుల గురించి పలువురు విద్యార్థులు ఇప్పటికే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎన్టీఏకు వినతులు పంపారు. దీనిపై స్పందించిన ఎన్టీఏ తాజాగా నిర్ణయం తీసుకుంది. దీని ప్రకారం జనవరి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో జరిగే పరీక్షలు రాయాల్సిన అభ్యర్థులు ఈ మార్పు గమనించాల్సి ఉంది. మారిన పరీక్షా కేంద్రాలను సంబంధించిన అడ్మిట్ కార్డుల్ని ఎన్టీఏ అధికారిక వెబ్సైట్ లో jee main dot N T A dot N I C dot in నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు.